ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోను అయితే స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. రోజులాగానే ఈరోజు కూడా బాబాగారు తన బిడ్డల కోసం ఒక చక్కటి సందేశాన్ని అందించబోతూ ఉన్నారండి. మరి ఆ తండ్రి వాక్కుని వినడానికి, ఆ తండ్రి అమృత పలుకులు వినడానికి అందరూ సిద్ధంగా ఉన్నారా అండి? అయితే మనందరి గురించి కూడా, తన బిడ్డల గురించి, ప్రతి ఒక్కరి గురించి కూడా బాబాగారు ఈ విధంగా చెప్తూ ఉన్నారు. బిడ్డా, నేనున్నానని నమ్మితే ఇప్పుడే ఇది విను, గొప్ప వరం నీకు అందించబోతున్నానమ్మా అని బాబాగారు అంటూ ఉన్నారండి. సాధారణంగా బాబాగారి పైన నమ్మకం లేనటువంటి భక్తులు ఎవ్వరూ ఉండరండి. తమకంటే ఎక్కువగా వారి బాబానే నమ్ముతారు. మనందరం కూడా అంతే. మనపై ఉన్న నమ్మకం కంటే మనకు బాబాగారిపై ఉన్న నమ్మకం చాలా ఎక్కువగా ఉంటుంది. అయితే ఈరోజు బాబాగారు చెప్తూ ఉన్నారు, నేనున్నానని నమ్మితే ఇప్పుడే ఇది వినమ్మా అంటూ ఉన్నారు. అంటే అది తన భక్తుల్ని కించపరచడానికో తక్కువ చేయడానికో కాదండి. మీరు ఎక్కడ వినకుండా వెళ్ళిపోతారో, తను చెప్పేటువంటి ఈ సందేశంలో ఉన్న ఆ అంతరార్థాన్ని ఎక్కడ గ్రహించకుండా వెళ్ళిపోతారా అని బాబాగారు ఈ విధంగా అన్నారు. ఎవ్వరి మనసు కూడా నొప్పించుకోవద్దు. బాబాగారికి కూడా తెలుసు మన మనసులో బాబాగారి స్థానం ఎక్కడుంటుందని ఆ తండ్రికి కూడా తెలుసు. ఎందుకంటే మనందరం కూడా మనం బాబాగారిని వేడుకోవాలని మనం రాలేదు, మనల్ని తన బిడ్డలుగా చేసుకోమని బాబాగారు అనుకున్నారు కాబట్టే మనం బాబాగారి భక్తులమైన ఆ విషయం కూడా ఆయనకి తెలుసు. అయితే బాబాగారు ఏ సందేశంలో ఎవరి గురించి చెప్తున్నారో ఎవరికీ తెలియదండి. ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది. కానీ త్వరపడి దానిని సరిదిద్దుకోవాల్సినటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు. బాబాగారు చెప్పిన సందేశంలో ఉన్నటువంటివి ఆ లక్షణాలు, ఆ సందర్భాలు కొంతమంది జీవితంలో జరుగుతూ ఉంటాయి. వాళ్ళు అత్యంత తొందరగా మేల్కొని బాబాగారు ఏ వైపు నడవమని చెబుతూ ఉన్నారో ఆ వైపు నడిచేయాలి. బాబాగారు ఏదైతే పరిహారం చెప్పారో ఆ పరిహారం చేసేసుకోవాలి. అలాంటి వారి కోసం వాళ్ళు ఎక్కడ చూడకుండా వెళ్ళిపోతారేమో, వాళ్ళల్లో ఒక్క బిడ్డ చూడకపోయినా సరే తన జీవితాన్ని కోల్పోవచ్చేమో అని బాబాగారు ఈ విధంగా చెప్తే అన్న వారు వింటారని అంటూ ఉన్నారండి. అంతేకాని మన పైన నమ్మకం లేకో మన భక్తి పైన అనుమానంతోనో కాదు. అర్థమైందా? అయితే ఆ దేవాది దేవుడు ఆ తండ్రి తన బిడ్డలను ఉద్దేశించి ఈ విధంగా చెప్తూ ఉన్నాడండి. తల్లి, త్వరలోనే ఒక శుభవార్త వినబోతున్నావు. ఇప్పుడు నీకున్న చిన్న చిన్న కష్టాల వలన, సమస్యల వలన, బాధల వలన నన్నే మరిచావు కదా.
నేను అసలు నీతో లేనని, నీ మాటలు వినడం లేదని బాధపడుతూ ఉన్నావు కదా తల్లి. అదంతా నీ భ్రమ మాత్రమే. నీకు కష్టాలు వస్తున్నప్పుడే నువ్వు నాకు ఇంకా దగ్గరవుతున్నావు. నిజమే కదా బిడ్డ? ఒక్క విషయం గుర్తుపెట్టుకోమ్మా, నువ్వు బాధపడాలి అని నేను ఎప్పుడూ అనుకోలేదు. అలాంటి పనులు కూడా నేను చెయ్యను తల్లి. నా బిడ్డ ఎప్పుడూ ఆనందంగా సంతోషంగా ఉండాలనేదే నా ఆశ కూడా. ఆ విషయం నీకు కూడా తెలుసు కదా తల్లి. అలాంటప్పుడు నేను నీతో లేనని, ఉండనని ఎలా అనుకుంటావమ్మా? నేను ఎప్పుడూ నీతోనే ఉంటాను. కష్టాల ఊబిలో కూరుకుపోయిన నిన్ను కాపాడేది నేనే కదా. కాబట్టి వెంటనే నీ సాయి చెప్పేది విను. నువ్వు నన్ను మర్చిపోలేదని, నన్ను పూజించడం మరువలేదని కూడా నాకు తెలుసమ్మా. మరెందుకు బాబా నన్ను ఇలా అంటూ ఉన్నారు అని అడుగుతూ ఉన్నావా? కొన్ని పరిస్థితుల వలన, నీకున్న కష్టాల వలన అలా అనాల్సి వచ్చింది తల్లి. అంతకు మించి మరి ఏమీ లేదు. బాధపడకు. నేను ఎప్పుడూ కూడా నిన్ను కోప్పడను. ఎందుకో తెలుసా? ఎప్పుడు ఏది జరగాలో ఆ సమయానికి అదే జరుగుతుందని నాకు తెలుసు కాబట్టి. నేను ఎప్పుడూ నిన్ను అపార్థం చేసుకోనమ్మా. అర్థమైంది కదా? ఇక దేని గురించి నువ్వు ఆలోచించకుండా నీ బాబా నీకు మంచే చేస్తారు, నీతోనే ఉంటారు అని నమ్ము. నీ నమ్మకాన్ని నేను నిజం చేస్తాను. క్షణంలో ఒక పెద్ద అద్భుతం నీ జీవితంలో జరిపించి నువ్వు ఎదురు చూసే వార్త నీకు అందిస్తాను బిడ్డ. నీ బాబా అన్నింటినీ చక్కబెడతారని నమ్ము. తరువాత నీ జీవితంలో జరిగే మార్పులను నువ్వే చూస్తావు. అవును బిడ్డ, నువ్వే ఆశ్చర్యపోతావు. అంత గొప్ప మార్పు నీ జీవితంలో నేను తీసుకొస్తానమ్మా. ఇది నీ సాయి వాక్కు. అలానే జరుగుతుంది. ఇప్పుడు నువ్వు కష్టపడుతున్నందుకు కారణం ఎవరో తెలుసా తల్లి? ఎవరో అని ఆలోచిస్తూ ఉన్నావా? అక్షరాలా నువ్వే. అర్థం కాలేదా? అవును బిడ్డ, అక్షరాలా నువ్వే. నీ మనసే నిన్ను కష్టపెడుతూ ఉంది. కానీ నువ్వు తలుచుకుంటే నీ మనసుని మంచిగా మార్చుకోగలవమ్మా. అది కేవలం నువ్వే చేయగలవు తల్లి.
అనుకూలమైన ఆలోచనలు చెయ్యి. నీ మనసుని నీ ఆధీనంలో ఉంచుకో. అప్పుడు నీకు అంతా మంచే జరుగుతుందమ్మా. ఎప్పుడూ కూడా కాస్త కష్టమైనా సరే మంచిని, సంతోషాన్ని గుర్తుపెట్టుకో. కష్టాలను, కన్నీళ్లను మరిచిపో తల్లి. నీకు అన్యాయం చేసిన వాళ్లను కూడా మర్చిపో. అవునమ్మా, అప్పుడు మాత్రమే నువ్వు ప్రశాంతంగా ఉండగలవు. నీ తప్పు లేనప్పుడు ఎవ్వరికీ కూడా భయపడాల్సిన పని లేదు. ఎదిరించి నిలబడు, అస్సలు వెనకడుగు వేయకు తల్లి. చూడమ్మా, కొన్ని కొన్నిసార్లు నీ ఆలోచనల వలన నీకు కొన్ని కష్టాలు, చిక్కులు ఎదురవుతూ ఉన్నాయి. కాబట్టి ఆ ఆలోచనలను అదుపు చేసుకో. ఎందుకంటే నువ్వు ఉన్నదానికంటే ఎక్కువగా ఊహించుకుంటున్నావు. నీ కష్టాలను చాలా పెద్దవిగా చేసి చూసుకుంటున్నావు తల్లి. దాని కారణంగా మరికొన్ని కష్టాలను కొని తెచ్చుకుంటూ ఉన్నావు. మరొక విషయం తల్లి, ఎవ్వరినీ కూడా ద్వేషించకు. అందరితో మంచిగా ఉండు. ఇతరులు నీతో ఎలా ఉన్నా సరే అస్సలు వారిని పట్టించుకోకు. నీకు నచ్చినట్లు నువ్వుండు. ప్రశాంతంగా ఆలోచించి అప్పుడు నిర్ణయం తీసుకో. ఏదో ఒకరోజు నీ కష్టాలకు, కన్నీళ్లకు మంచి పరిష్కారం దొరుకుతుంది. అది ఎంతో దూరంలో లేదమ్మా, చాలా దగ్గరలో ఉంది. నువ్వు పడ్డ కష్టాలకు, నువ్వు అనుభవించినటువంటి మానసిక వేదనకు ఒక గొప్ప ఫలితాన్ని నువ్వు పొందబోతున్నావు తల్లి. ఒక మంచి బహుమతిని ఈ బాబా నీకు అందించబోతున్నారు. అప్పుడు నువ్వు ఎంతో గర్వపడతావు బిడ్డ. చూడమ్మా, నువ్వు తెలియక చేసిన తప్పులకు అనవసరంగా దిగులు పడకు. ఇది నేను చేశాను అని పశ్చాత్తాపపడి దానిని సరిదిద్దుకోవడానికి ప్రయత్నించు చాలు. దానికి నిన్ను నేను శిక్షించనులే. తెలియక చేసిన తప్పులకు పరిష్కారాన్ని కూడా నేనే చూపిస్తాను. నిన్ను నేనే బయటకు తీసుకొచ్చుకుంటాను. పశ్చాత్తాపానికి మించిన ప్రాయశ్చిత్తం లేదని గమనించు. అలా కాకుండా దానిని తలుచుకుని తలుచుకుని కృంగిపోతూ అక్కడే మాత్రం ఆగిపోకు బిడ్డ.
తప్పులనేవి మానవ సహజం. తెలియక చాలామంది చాలా తప్పులు చేస్తారమ్మా. కానీ బిడ్డ, తెలిసి మాత్రం ఎటువంటి తప్పు చేయకు. వాటిని నేను కూడా తప్పించలేను. తప్పకుండా దాని ఫలితాన్ని నువ్వు అనుభవించే తీరాలి. అర్థమవుతుందా తల్లి? నువ్వు దేని గురించి దిగులు పడాల్సిన పని లేదు. నువ్వు మంచి మార్గంలో నడిచినన్ని రోజులు, మంచినే ఆలోచిస్తున్నన్ని రోజులు నీకు కూడా అంతా మంచే జరుగుతుంది. ఈ కష్టాలు అలానే ఉండిపోవులే, త్వరలోనే నిన్ను వదిలి వెళ్ళిపోతాయి. ఆ తరువాత అంతా సంతోషమే. నువ్వు ఆనందంగా జీవిస్తావు. నీ తప్పులన్నింటినీ నేను మన్నిస్తానులే తల్లి. ఇక ప్రశాంతంగా ఉండు. చెప్పాను కదమ్మా, అలా అని తెలిసి తెలిసి తప్పు చేస్తే మాత్రం నేను కూడా నిన్ను క్షమించను. ఇతరుల విషయాలలో ఎప్పుడూ కూడా తలదూర్చకు బిడ్డ, సరేనా? నీకు ఓటమి వచ్చినా సరే నేను నీతోనే ఉంటాను. నీకు ఎవ్వరూ లేరని, నీ ఆపద సమయంలో ఎవ్వరూ నీ వెనక నిలబడటం లేదని బాధపడకు. సర్వ జగత్తును పరిపాలించే ఈ బాబా ఉన్నాడు బిడ్డ. నీ వెనుక కొండంత అండలా నిలబడి ఉన్నాడు. ఒక్కసారి వెనక్కి తిరిగి చూడు. నీ ధైర్యం నీ వెనకే ఉంది. దేని గురించి దిగులు చెందకు. నేనున్నాను కదమ్మా. నా బిడ్డకు హాని జరగనిస్తానా? నీకు రక్షణ కవచంలా నిలబడిపోతాను. అనవసరంగా భయపడకుండా ముందుకు వెళ్ళు. అలా నడుస్తూనే విజయాన్ని సాధించు. దానికి మార్గాన్ని నేను చూపిస్తాను. చూడు తల్లి, నువ్వు భయపడితే నిన్ను భయపెట్టేవారు ఇంకా ఇంకా నిన్ను కిందికి లాగేస్తారు. అది వారికి ఆయుధమై కూర్చుంటుంది. జాగ్రత్త. దేనికి భయపడాల్సిన పని లేదు. నీ బాబాపై పూర్తి భారం వేసి ముందుకు నడు. నువ్వు తలపెట్టిన ప్రతి పనిలో విజయం సాధిస్తావు బిడ్డ. ధైర్యంగా ఉండు. నీ కష్టాన్ని నమ్ముకో. నీకు తోడుగా ఎప్పుడూ నేనుంటానమ్మా. చూడు బిడ్డ, నీ కష్టంతోనే నువ్వెదగాలి. నీకైన పనుల కోసం ఎవ్వరిపైనా ఆధారపడకు. ఎందుకంటే వారికి వీలున్నప్పుడు మాత్రమే నీకు సహాయం చేస్తారు.
దానికి వారిని తప్పు పట్టలేం కదా. ఎవరి పని వారికి ముఖ్యం. అందుకే చెబుతున్నానమ్మా, నీ పని నీకు ముఖ్యం కానీ వారికి కాదు. వారికి వీలుంటే నీకు సహాయం చేస్తారు. సహాయం చేయలేదని కోపగించుకోకు. ఎవరైతే స్వశక్తి పైన ఆధారపడి ముందుకు వెళ్తారో వారు ఎప్పుడూ కూడా ఎవ్వరి ముందు తలదించరు. మాట పడాల్సిన అవసరం కూడా రాదమ్మా. ఒక్కసారి ఆలోచించు. ఎవరినైనా సహాయం కోరితే రేపు నువ్వు ఎదిగిన రోజైనా సరే నిన్ను వేలెత్తి చూపిస్తారు. నేను సహాయం చేశాను కాబట్టే అతను ఆ స్థితిలో ఉన్నారు అని. ఆ మాట నీకు అవసరమా? వద్దు తల్లి. ఎంత కష్టమైనా సరే, కొంచెం ఆలస్యమైనా సరే నీ పని నువ్వే చేసుకో. అలా ఒక్కొక్క రోజు అలవాటు చేసుకో. ఇక నువ్వనుకున్న పనిలో నువ్వే విజేతగా నిలబడతావు. అలాంటి విజయం నీకు రావాలి. అలాంటి విజయం వచ్చినప్పుడు అందరూ నీ దగ్గర మోకరిల్లుతారు బిడ్డ. చూడు తల్లి, ఎవ్వరి ముందు తలదించకూడదు, నా విజయాన్ని ఎవ్వరూ ప్రశ్నించకూడదు అంటే నీ బాబా చెప్పినట్టు చెయ్యి. ఎవ్వరి మీద ఆధారపడకుండా స్వశక్తి మీద పైకిరా. నీకు సహాయం కావాలంటే నన్నడుగు తల్లి, దానికి మార్గాన్ని నేను చూపిస్తాను. చూడమ్మా, అలా అని మొండిగా మాత్రం ఉండకు. సహాయం తప్పకుండా అవసరమైనప్పుడు సహాయం తీసుకోవలసిందే. దానిని గుర్తుపెట్టుకుని వారు కష్టాలలో ఉన్నప్పుడు సహాయం చేస్తే సరిపోతుంది. అర్థమైందా? ఎప్పుడు ఎలా ఉండాలో, ఎవరితో ఎలా మెలగాలో అది నేర్పించాలని నా ఈ తపన. నీ బాబా చెప్పింది ఏమిటో అర్థం చేసుకుని అలానే ముందుకున్నాడు. అతి త్వరలోనే నువ్వు విజయం సాధించబోతున్నావు తల్లి. సంతోషంగా ఉండమ్మా, దేని గురించి ఆలోచించకు. నేనున్నాను కదా. ఈ తండ్రిపై భారం వేసి నిశ్చింతగా ఉండు, నీకంతా శుభమే జరుగుతుంది అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డలకు ఒక గొప్ప ధైర్యాన్నే చెప్తూ ఉన్నారు. నేనున్నానమ్మా, నువ్వు నిశ్చింతగా ఉండు, నేను చూసుకుంటాను మొత్తం అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఎంత గొప్ప అదృష్టం. బాబాగారు ఇవాళ మనకు ఒక చక్కటి ఉదాహరణ కూడా చెప్పారు. మన విజయం ఎలా ఉండాలంటే చివరి దాకా కూడా మన స్వశక్తి పైన ఆధారపడి ముందుకు వెళ్ళాలి. అప్పుడే మనల్ని ఎవరూ కూడా వేలెత్తి చూపించడానికి ఆస్కారం అనేది ఉండదు.
పొరపాటున ఎవరినైనా ఒక దుష్టుణ్ణి పోయి మనం ఏదన్నా సలహా అడిగినా లేదంటే సహాయం అడిగినా వారు ఒకవేళ అప్పుడు చేసినా సరే ఎదిగిన రోజు తరువాత వేలెత్తి చూపించడానికి ఆస్కారం ఉంటుందండి. హేళన చేస్తారు, పది మందికి చెప్తారు, నేను ఆ రోజు అది చేశాను కాబట్టి వీడు ఇలా ఎదిగాడు అని వాళ్ళు గొప్పలు చెప్పుకుంటారు, మనల్ని తక్కువ చేసి చూస్తారు. అలాంటి పరిస్థితి మీరు తెచ్చుకోవద్దు అని బాబాగారు అంటూ ఉన్నారు. మీకేం లోటు తల్లి, నీకు ఏదైనా సరే నాతో చెప్పుకోండి, నేను నెరవేరుస్తాను. ఒకవేళ మీకు సహాయం అనివార్యమైతే అందుకు తగ్గ వ్యక్తిని నేను మీ దగ్గరకు పంపుతాను తల్లి అని బాబాగారే చెప్తూ ఉన్నారండి. బాబాగారు అంత పెద్ద అండగా మన వెనక ఉన్నప్పుడు మనం దేని గురించి ఆలోచించాలండి, దేని గురించి భయపడాలి? బాబాగారే చెప్తూ ఉన్నారు, మీరు దేనికి భయపడాల్సిన అవసరం లేదమ్మా. ఈ సర్వ జగత్తును పరిపాలించే ఈ తండ్రి నీ వెనుకున్నాడు, నన్ను చూడటం లేదు నువ్వు, ఒక్కసారి నన్ను చూడు, ఇక దేనికి భయపడు, ధైర్యంగా ముందుకెళ్తామని బాబాగారు అంటూ ఉన్నారండి. బాబాగారు చెప్పిన మాటలు అర్థం చేసుకుని ప్రశాంతంగా ఉండండి ఫ్రెండ్స్. ఇలాంటి టెన్షన్లు ఏవీ పెట్టుకోవద్దు. మీరు తప్పకుండా అతి కొద్ది రోజులలోనే మీరు ఏదైతే బాబాగారిని అడిగారో అది బాబాగారు మీకు ప్రసాదించబోతున్నారు. ఇదండి ఈరోజు బాబాగారి సందేశం. సందేశం కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింతమంది మన బాబాగారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.